మెగా ఫ్యామిలీ నుండి గొప్ప శుభవార్త. వరుణ్ తేజ్ మరియు లావణ్య త్రిపాఠి దంపతులకు మగబిడ్డ జన్మించాడు. హైదరాబాద్లోని రెయిన్బో ఆసుపత్రిలో ఈ ఉదయం జరిగిన ఈ శుభకార్యం సినీ ప్రియులను ఆనందంలో ముంచెత్తింది. మెగా ఫ్యామిలీ నుంచి మరో శుభవార్త వచ్చింది. తాజాగా వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి దంపతులు తల్లిదండ్రులయ్యారు. ఈ ఉదయం హైదరాబాద్లోని ప్రముఖ రెయిన్బో ఆసుపత్రిలో లావణ్య పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. తల్లి, బిడ్డ ఇద్దరూ ఆరోగ్యంగా ఉన్నారని వైద్యులు తెలిపారు. ఈ హ్యాపీ న్యూస్ బయటకొచ్చిన వెంటనే సోషల్ మీడియాలో అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చిరంజీవి స్వయంగా తన కొత్త సినిమా మన శంకరవరప్రసాద్ గారు షూటింగ్ సెట్స్ నుంచి నేరుగా ఆసుపత్రికి వెళ్లి వరుణ్, లావణ్య దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ శుభవార్తపై రామ్ చరణ్, ఉపాసన కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. మెగా వారసుడి ఎంట్రీ అంటూ శుభాకాంక్షల సందడి చేస్తున్నారు. గతేడాది వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి వివాహం ఘనంగా జరిగింది. ఇప్పుడు వారిద్దరూ మెగా కుటుంబానికి వారసుడిని అందించడంతో ఆ ఆనందం రెట్టింపైంది. వరుణ్ తేజ్ మెగా బ్రదర్స్ నాగబాబు కుమారుడు. లావణ్య త్రిపాఠి తెలుగులో అందాల రాక్షసి సినిమాతో ఎంట్రీ ఇచ్చి మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. సినీ పరిశ్రమలో పెళ్లితోనే అందరి మనసులు గెలుచుకున్న ఈ జంట ఇప్పుడు ముద్దుల బిడ్డకు తల్లిదండ్రులవ్వడం పట్ల అభిమానులు సోషల్ మీడియాలో అభినందనలు వెల్లువెత్తిస్తున్నారు. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి దంపతులకు జన్మించిన మగబిడ్డతో మెగా కుటుంబం ఆనందంలో మునిగి తేలుతోంది. అభిమానులు, సినీ ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.